ఫిబ్రవరి 8, 9 తేదీల్లో కామారెడ్డి జిల్లా కేంద్రంలో జరిగే బహుజన లెఫ్ట్ ట్రేడ్ యూనియన్ రాష్ట్ర ప్రథమ మహాసభలను జయప్రదం చేయాలని బిఎల్టీయు నాయకులు ప్రవీణ్ కోరారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలో కార్మిక సంఘం నాయకులతో కలిసి మహాసభల కరపత్రం ఆవిష్కరించి మాట్లాడారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మిక చట్టాలను అమలు చేయడంలో పూర్తిగా విఫలమయ్యాయని, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు నెల నెలా జీతాలు ఇవ్వడం లేదన్నారు. కొన్ని సంస్థలు ఈఎస్ఐ, పీఎఫ్ సౌకర్యం కల్పించడం లేదని, కొత్తగా తీసుకొచ్చిన 4 లేబర్ కోడ్ల వల్ల కార్మిక వర్గం హక్కులు కోల్పోయే ప్రమాదం ఉందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. మహాసభలలో భవిష్యత్ కార్యాచరణ రూపొందించుకోవాల్సిన అవసరం ఉందని, సిద్దిపేట జిల్లా కార్మిక వర్గం పెద్ద ఎత్తున పాల్గొని సహకారం అందించాలని విజ్ఞప్తి చేశారు.